Hello hi welcome back to Sam Krishna vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న వ్లాగ్ పెట్టా కదా, దానికి కంటిన్యూ అనమాట. రూమ్కి వెళ్ళని చెప్పా, సారీ రూమ్ తీసుకున్నాను చెప్పా కదా, అదనమాట వ్లాగ్ ఇది. సో ఇంకా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేద్దాం నేను రూమ్ ఎతకడం. మేము ఫైవ్ థర్టీ మా రూమ్ దొరికిందనమాట కరెక్ట్గా. ఎక్కడ రూమ్ చూసినా సరే రూములు లేవు రూములు లేవు అని చెప్తున్నారనమాట. ఫైనల్గా ఈ రూమ్ అయితే మాకు దొరికింది. బయట అయితే డెకరేషన్ సూపర్గా చేస్తారండి. నేను ఏమనుకున్నానంటే మార్నింగ్ మంచిగా రెడీ అయిపోయి తొందర కిందకు వచ్చి ఫోటోలు తీద్దాం అనుకున్నాను. కాకపోతే మేమేమో ఒక త్రీ అవర్స్కి మాట్లాడుకున్నామా, మాకేమో ఫైవ్ అవర్స్ అయిపోయిందనమాట. రూమ్లో ఉండిపోయాము. అండ్ నిద్ర సరిగా లేదు కదా మాకు. సో ఫైవ్ అవర్స్ ఐదు గంటలు లేట్ అయిపోయిందనమాట మాకు. ఇంకా ఇంకా ఫోటోలు ఏం దిగుతానని చెప్పండి అప్పటికప్పుడు హడావిడిగా. ఇంకా అందుకని చెప్పి ఫోటోలు ఏం దిగలేదు నేను. ఇప్పుడైతే రూమ్ చూపిస్తాను అనమాట. రూమ్ అయితే చాలా బాగుందనమాట. మాకు మూడు గంటలకి రూమ్ కాస్ట్ రెండు వేలు పడిందండి. ఇంకా రెండు గంటలు ఎక్స్ట్రా ఉన్నా సరే వాళ్ళు పాపం డబ్బులు ఏమి ఎక్స్ట్రా తీసుకోలేదు వాళ్ళు, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా ఏం మాట్లాడలేదనమాట. ఇంకా రూమ్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను నేను. రూమ్ అయితే చెప్పాక చాలా బాగుందని చెప్పేసి ఇక్కడ మా బిందు హాయ్ చెప్తుంది అనమాట. సో రూమ్ చూసారు ఎలా ఉందో, చాలా బాగుందన్నమాట. రూమ్ అయితే నీట్గా ఉంది, బాగుంది కూడా. ఇక్కడ బెడ్ పెద్దే కానీ మేమంతా చాలామంది ఉన్నాం కదా, అంటే పెద్దవాళ్ళు నలుగురు ఉన్నాము, పిల్లలేమో నలుగురు ఉన్నారు కదా, సరిపోతుంది స్పేస్ అని చెప్పేసి ఎక్స్ట్రా బెడ్ మేము చెప్పానమాట. ఎక్స్ట్రా బెడ్ తీసుకొస్తారు. సో మా ఆయనకైతే నైట్ నుంచి నిద్ర లేదు కదా, అంటే మేము నిన్న మేము మూడింటికి స్టార్ట్ అవుతే ఇవాళ మార్నింగ్ ఫైవ్ థర్టీ వరకు మా ఆయన నిద్ర లేదనమాట. తోలుతున్నాడు కార్ అయితే అక్కడ ఆపకుండా. ఇంకా అందుకని చెప్పేసి మా ఆయన ఇంకా బెడ్ వచ్చిన వెంటనే పడుకోపోయాడండి పాపం. ఇక్కడైతే మాకు బ్రషెస్ ఇస్తారనమాట, మూడు బ్రష్లు ఇచ్చారు. అండ్ దాంట్లో పేస్ట్ ఉంటుంది అనమాట. ఇక్కడేమో బాడీ వాష్, షాంపూ, సోపు, దాంతోపాటు మాయిశ్చరైజర్ ఇచ్చారనమాట. నాకు ఆల్రెడీ ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది అనమాట అప్పుడు వీడియో తీసినప్పుడు. కాకపోతే మీకు అన్నీ చూపించాలని చెప్పేసి ఇంకా ఓపిక్గా చేసుకుని వీడియోని చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను అన్నీ చూపిస్తాను ఇక్కడ ఏమేమి ఇచ్చారని చెప్పేసి. నా గొంతు అయితే ఇంకా తగ్గలేదనమాట, గొంతు నొప్పి వస్తుంది ఫుల్గా. అండ్ జలుబు కూడా చేసింది కదా, సో గొంతు కొంచెం మారిపోయింది అనమాట. ఇంకా అలాగే చేసుకొని ఇస్తున్నాను వాయిస్ ఇక్కడ నేను, మళ్ళీ లేట్ అయిపోతుంది కదా. సంక్రాంతి ఎప్పుడో అయిపోయింది, భోగి అయిపోయింది కదా, కనుమ కూడా అయిపోయింది. ఇంకా వ్లాగ్ అప్లోడ్ చేయకుండా లేట్ చేయకూడదని చెప్పేసి ఇంకా నేను వాయిస్ బాగోలేకపోయినా సరే వాయిస్ ఇస్తున్నాను. సో వాయిస్ బాగోపోతే ఏమనుకోవద్దు. అండ్ ఇక్కడ మనకి త్రీ వాటర్ బాటిల్ ఇచ్చారండి. దాంతోపాటు మనం ఒకవేళ టీ కానీ కాఫీ కానీ తాగాలనుకుంటే ఎవరిదే వాళ్ళకే అనమాట. సో టీది పౌచ్లు ఏమో రెండు ఇచ్చారనమాట, కాఫీది కూడా రెండు ఇచ్చారు. ఇక్కడైతే ఒకటి సారీ కాఫీది ఒకటి వచ్చారనమాట మనకి, టీది రెండు ఇచ్చారనమాట. మన గ్రీన్ టీ ఉంటుంది కదా, ఐడియా ఉంటుంది చాలామందికి. సో అలా ఉందనమాట, లోపల పౌచ్లా ఉంది మనకి. దాంట్లో మనం హాట్ వాటర్ వేసుకొని షుగర్ వేసుకొని మిల్క్ వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. మిల్క్ మనకి ఇక్కడ మిల్క్ పౌడర్ ఇచ్చారనమాట. అండ్ షుగర్కి కూడా షుగర్ చిన్న పౌచ్లో ప్యాకెట్లు ఇచ్చారు మనకి. ఇక్కడ మా వాళ్ళు ఏమో అలసిపోయారు అనుకుంటేమో వాళ్ళ కాళ్ళ ఫుల్గా నిద్ర చేసి ఇక్కడ ఏమో కూర్చొని ఆడుకుంటున్నారనమాట. ఇంకా మా చిన్నోడు కూడా ఫుల్గా పడుకున్నాడు, ఇక్కడికి వచ్చి పడుకుంటాడు. ఇంకా వాడు కూడా అటు ఇటు చూస్తున్నాడు. ఇంకా మా ఆయన ఏం పడుకోపోయాడు అనమాట.
నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి మా జశ్వికి అయితే మా ఆయన పక్కన పడుకుని అలవాటు అయిపోయింది అనమాట తనకి. ఎందుకంటే నా పక్కన పడుకుని తెలిసిందే కదా, కడుపుతో ఉంటాం కదా, గబ్బుకున్న కాళ్ళు గట్రా ఎక్కడ వేస్తుందని చెప్పేసి నేను మా ఆయన పక్కన పడుకోబెట్టి అలవాటు చేశాను. సో తనకి అదే అలవాటు అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ ఆ రోజే మా ఆయన పక్కనే పడుకుంది. కాకపోతే మళ్ళీ ఏమైంది ఏంటో కానీ నన్ను పిలిచింది అనమాట, నా పక్కన పడుకుంటా అని చెప్పి. ఇంక సరే అని చెప్పి నా నా దగ్గర పడుకోబెట్టుకున్నాను నేను జశ్వి. నేను పడుకోలేదు ఆ రోజు, నాకు నిద్ర లేదనమాట. చిన్నోడు కూడా పడుకోని చెప్పి నేను కూడా పడుకోలేదనమాట. సర్లే నేను వాడికి ఫీడింగ్ చేస్తాను అనమాట. ఒకసారి కుయ్యి కుయ్యి గట్టి గట్టిగా అరుస్తాను, నేను నార్మల్గా అరుస్తాడు అనుకున్నాను. తర్వాత దుప్పటి కప్పాను వాడిని నేను ఫుల్గా. తర్వాత చూస్తే మా జశ్వి కాలేసింది అనమాట, తీసాను. మళ్ళీ అలాగే అరుస్తాడు, మళ్ళీ ఏంట్రా బాబు అని చూస్తే మళ్ళీ కాలేస్తుంది మా జశ్వి అయితే. ఇంకా నేను వాడిని పడుకోలేదు, నేను కూడా పడుకోలేదు అనమాట. ఇంకా ఒళ్ళు వేసుకుని అలాగే పొద్దున్న వరకు ఉన్నాను నేను ఎయిట్ థర్టీ నైన్ వరకు. ఇంకా నాకేమో నిద్ర రావట్లేదు. ఇంకా టైం పాస్ ఏం చేద్దామని చెప్పేసి ఇంక నేను ఇక్కడ కాఫీ కలుపుకున్నాను అనమాట. ఒకరు కాఫీ తాగుతుంది, ఇంకొకరు టీ తాగుతున్నాను అనమాట. సో కాఫీ పర్లేదు బాగానే ఉంది, కానీ కొంచెం షుగర్ తక్కువైంది అనమాట. మనకు షుగర్ రెండు ప్యాకెట్లు ఇచ్చారు, సరిపోదు కదా, తక్కువైంది కొంచెం మనకి. జస్ట్ ఒక సిప్ వేసి తర్వాత పక్కన పెట్టాను కాఫీ అయితే తాగుదాం అనుకున్నాను. మళ్ళీ నేను చిన్నోడు వచ్చాడు, ఇంక పక్కన పెట్టాను అనమాట. ఇంక మార్నింగ్ వరకు అది అలాగే ఉండిపోయింది. ఇంకా నేను కూడా తాగలేదు, ముట్టుకోలేదు అనమాట. తర్వాత పడేసాము. ఇక్కడ మా జస్వి పొద్దున్న తినే పనిలో ఉందనమాట. ఏం తింటుంది అనుకున్నారా? పప్పాయి అండి. మనం చెప్పా కదా వెళ్ళేదంటే ఊరు వెళ్ళే దారిలోని ఒకరు తెలిసిన ఇల్లు ఉంది, వాళ్ళు పిలిచారు ఇంటికి అని చెప్పి కదా. సో వాళ్ళు పప్పాయి ఇచ్చారని చెప్పా కదా నేను. వాళ్ళు కట్ చేసి ఇచ్చారనమాట బాక్స్లో పెట్టి. అది ఇక్కడ మేము సగం కార్లో తిన్నాము అండ్ సగం కా రూమ్కి వచ్చిన తర్వాత తిందాం పెట్టాము. అక్కడ ఓపెన్ చేసి పెట్టాను నేను. మా జస్వి ఇంకేంటంటే బ్రష్ చేయకుండా తినేస్తుంది అనమాట. ఇంక సరే అని చెప్పి నేను కూడా వదిలేసాను. బ్రష్ చేద్దామని చెప్పాను కానీ తను వినిపించుకోలేదు. సరే చిన్నపిల్ల అని చెప్పి నేను కూడా వదిలేసాను. సో ఇక్కడైతే మార్నింగ్ వ్యూ వచ్చేసరికి ఎంత చాలా బాగుంది. ఇక్కడ చాలా బాగా నచ్చింది అనమాట. ఫుల్ ట్రీస్ అనమాట, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మొత్తం అందరూ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా కార్ ఎక్కేసామండి. ఇక్కడ చూసారు కదా మా దక్షు గారిది అంటే మా వదినాల బాబుది మా జస్వి సేమ్ డ్రెస్ అనమాట. మనం నాంపల్లి వెళ్ళినప్పుడు తీసుకున్నాము, ఇద్దరు సేమ్ తీసుకున్నాము. సో అదైతే వేస్తామన్నమాట. వచ్చే రోజేమో మా బిందుది మా జస్వి సేమ్ అనమాట. జస్వికి ఆల్రెడీ ఒక వంకాయ కలర్ ప్యాంటు వైట్ టాప్ పైన ఉంది. అలాంటిది నేను బిందు కూడా తీసుకున్నాను అనమాట. ఇద్దరు సేమ్ సేమ్ ఉంటుందని చెప్పి వాళ్ళిద్దరు వచ్చేటప్పుడు సేమ్ సేమ్ అనమాట. అండ్ ఇప్పుడు వెళ్ళేటప్పుడు మా దక్షు మా జస్వి సేమ్ సేమ్ అనమాట. ఇక్కడైతే డీమార్ట్కి వస్తామండి మేము, ఎందుకంటే చెప్పాక డ్రెస్సులు ఎక్కువ తెచ్చుకోవాలని చెప్పేసి. సర్లే ఇక్కడ ఫీడింగ్ టాప్ రెండు తీసుకుని చెప్పి వచ్చాను ఇక్కడ నేను. కాకపోతే ఫీడింగ్ టాపులు లేవన్నమాట అక్కడ. నేను అనుకుంటే ఉన్నాను, మా ఆయన చెప్పాను ఫీడింగ్ టాపులు ఉండవు మేము డీమార్ట్లో అని. మా ఆయన చూద్దాంలే నడు లోపలికి అన్నాడు. తీసుకెళ్ళామా, లోపలికి వెళ్ళే టైంకి ఇక్కడ ఫీడింగ్ టాపులు లేవన్నమాట. ఇంకా వెళ్ళిపోతున్నాడా అంటే పిల్లల డ్రెస్సులు తీసుకుందని చెప్పాడు మా ఆయన. ఇంక సర్లే అని దిగేసి జస్వి కొన్ని ప్యాంట్లు కొన్ని టీ షర్ట్లు తీసుకున్నాము. అండ్ మా చిన్న ఒక డ్రెస్సే తీసుకున్నాము, అది కూడా పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది వాడికి, బుడ్డిగా భలే ఉంది ఆ డ్రెస్ అయితే. ఇక్కడ ఫ్రాక్లు అయితే చాలా బాగుంది అనమాట, బాగా నచ్చింది నాకు కొన్ని ఫ్రాక్లు అయితే. కానీ ఇంకా తీసుకొని ఎందుకులే వేస్ట్ అని చెప్పి నేను తీసుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ నాంపల్లి నాంపల్లి బట్టలు తీసుకున్నాం కదా జస్వికి, అండ్ ఇక్కడ కూడా తీసుకున్నాం. మళ్ళీ అన్ని బట్టలు ఎందుకు చెప్పేసి నేను కూడా తీసుకోలేదు. కానీ ఇక్కడ ఫ్రాక్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఒక ఫ్రాక్ చాలా బాగుందన్నమాట. అది కొంచెం cream colour orange colour mix అయ్యింది, చాలా బాగుందన్నమాట. జస్వికి ఇచ్చాను పట్టుకోమని చెప్పేసి, అంటే నేను పట్టుకోమని చెప్పలేదు అనుకోండి, అక్కడ పెట్టాను నేను. మా జస్వి కంగారాక పట్టుకొని మొత్తం అంతా శుభ్రంగా దాన్ని ఇడ్చి దుమ్ము దుమ్ము చేసింది అనమాట. సర్లే ఇక్కడికి వెళ్ళి వాష్ చేసుకుని తనకి వేద్దాం అనుకున్నానా, కానీ లోపు మా ఆయన మొత్తం బిల్ అంతా అయిపోయి కార్లో ఎక్కి కూర్చున్న తర్వాత మా ఆయన చెప్పాడు అనమాట, ఆ డ్రెస్ తీసుకున్నామంటే లేదు తీసుకోలేదు చెప్పారు అనమాట మా ఆయన.
ఎందుకంటే మర్చిపోయి చెప్పాడు అనమాట. అక్కడ డ్రెస్సులు తీసుకోవడానికి వెళ్ళిందేమో నాకనమాట, కాకపోతే డ్రెస్సులు లేవు. కాకపోతే మా పాపకి, మా బాబుకి, మా ఆయన కూడా కొన్ని డ్రెస్సులు తీసుకుని టీ షర్ట్ కొన్ని తీసుకున్నాను అనమాట. మా ఆయన కూడా బీచ్లోకి బాగుంటుంది వెళ్ళడానికి అని చెప్పేసి. ఇంకా మేము పిల్లలకి బట్టలు తీసుకున్నాం కదా, సో మా బిందుకి దక్ష కూడా బట్టలు కావాలి కదా బీచ్లో బట్టలు అని చెప్పేసి ఇంకా వాళ్ళ మమ్మీ కూడా కొన్ని బట్టలు తీసుకున్నారు వాళ్ళిద్దరికి అయితే ఒక్కో జత తీసుకుంది వాళ్ళిద్దరికి. సో నా బట్టలు అయితే లేవన్నమాట, వీళ్ళు మాత్రం ఫుల్ షాపింగ్ చేసుకున్నారు. ఇంకా నేను తర్వాత ఎక్కడైనా వెళ్ళేటప్పుడు దారిలో ఏదైనా షాప్లో ఆపి తీసుకోవాలి బట్టలు అనుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే నాకైతే డీమార్ట్ అయితే చాలా పెద్దగా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించిందండి. అంటే ఇక్కడ హైదరాబాద్లో డీమార్ట్ కన్నా ఇక్కడ కొంచెం స్పేస్ ఎక్కువ ఉండి ప్రశాంతంగా అనిపించింది నాకైతే. చాలా పెద్దగా ఉంది కూడా ఇది డీమార్ట్ అయితే. ఇంతకీ ఇది ఏ ఊరు చెప్పలే కదా, అనకాపల్లి అనమాట. ఇంకా మేము మార్నింగ్ బయలుదేరి వస్తాం కదా తొమ్మిదింటికి, నైన్ నైన్ థర్టీకి బయలుదేరి వస్తాం అనమాట. ఇంకా ఫుడ్ ఏం తినలేదు మేము. అక్కడ చూస్తే కాస్ట్ బాగా ఎక్కువ ఉందన్నమాట. అంటే రెండు ఇడ్లు ఎయిటీ ఫైవ్ ఉందన్నమాట. తీసుకోవచ్చు, కాకపోతే మాకు లేట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ లేట్ ఎందుకులే, ఇంకా డైరెక్ట్గా లంచ్ చేద్దాం అనుకున్నాను. ఇలా పిల్లలు కూడా పప్పాయి పొద్దున్న తిన్నారు కదా, ఇంక సర్లే ఇంక లేట్ చేయడం ఎందుకని చెప్పి ఇంకా మేము డైరెక్ట్గా లంచ్ చేద్దాం అనుకున్నాం అనమాట మేము. ఇంకా డీమార్ట్కి వెళ్ళిపోయాము. తర్వాత లంచ్ కోసం అసలు తిరిగిన ప్లేస్ ఏంటో లేదండి మేము. అసలు అక్కడ రోజు సంక్రాంతి కదా, ఒక్క ఫుడ్ స్టా అంటే ఒక ఫుడ్ హోటల్ కూడా లేదనమాట మాకు. అంతా వెతికాము, కనీసం చైనీస్ ఫుడ్ ఏమైనా ఉంటుందేమో చెప్పేసి అంతా వెతికామన్నమాట. ఎక్కడ ఏమీ లేవు, అన్నీ క్లోజే ఉందన్నమాట మాకైతే. ఇంకా మెయిన్ రోడ్లు ఉండవేమో చెప్పేసి మన సందుల్లో కూడా వెతికామన్నమాట మేము. అక్కడ ఏమైనా ఉంటాయేమో చైనీస్ ఫుడ్ అని ఉంటుంది పిల్లలకి పెట్టచ్చు అని చెప్పేసి అక్కడ కూడా లేవన్నమాట. ఇంకా వెతికి వెతికి మాకు చిరాకు వచ్చేసింది అనమాట ఆ రోజు. మాకు అసలు అర్థం కాలేదు. నార్మల్గా మనకి హైదరాబాద్లో అయినా సరే ఏ ఊళ్ళో అయినా సరే పండగ అంటే ఒక్కటైనా ఉంటుంది కదా, మ్యాక్సిమం చాలా ఉంటాయి అనుకోండి. ఎందుకంటే పండగ కొంచెం ఎక్కువ గిరాకీ అవుతుంది చెప్పి ఉంచుకుంటారు చాలామంది. కానీ వీళ్ళు డిఫరెంట్గా ఇక్కడ ఈ ఊళ్ళోని అసలు ఒక్క షాప్ కూడా లేదనమాట. ఇంకా వెతికి వెతికి మాకు ఒక్క షాప్ దొరికిందనమాట, అది కూడా చైనీస్ ఫుడ్ దొరికింది. ఇంక సర్లే ఏదో ఒకటి తినేద్దామని చెప్పేసి ఇంకా అక్కడ దిగిపోయామన్నమాట. ఇంకా వాళ్ళు అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా మిషన్ అన్ని కుర్చీలో వేసి ఇంకా ఫుడ్ ఏం కావాలో అడిగారు అనమాట. సో మేమైతే నూడిల్స్, చికెన్ నూడిల్స్ చెప్పుకున్నాము అండ్ చికెన్ బిర్యానీ చెప్పుకున్నాము. దాంతోపాటు chicken Manchuria, veg Manchuria, veg fried rice చెప్పుకున్నాం అన్నమాట మేము. టేస్ట్ అయితే పర్లేదు. వాళ్ళు ఏంటి పిల్లలకి అని చెప్పి అజినోమోటో ఎక్కువ వేయలేదన్నమాట, అసలు వేయలేదన్నమాట. వాళ్ళు అజినోమోటో అసలు వేయలేదు. టేస్ట్ పర్లేదు, బాగానే ఉంది. ఇంకా ఆ టైంలో అక్కడ ఫుడ్ దొరకడం అదే బెటర్ కదా మనకి. టేస్ట్ ఎలా ఉంటే ఏంటి చెప్పండి. కాకపోతే బిల్ అయితే మాకు ఆ రోజు వెయ్యి అయిపోయింది అనమాట. ఇవి తీసుకున్నందుకు బిల్ అయితే వెయ్యి రూపాయలు అయిపోయింది మాకైతే. ఇంకా ఫుడ్ తినే టైం మా చిన్నోడు ఫుల్ ఏడుపు అనమాట. వాడు అప్పుడు దాకా సైలెంట్గా ఉన్నాడు, చూసారు ఇక్కడ ఏడుపు స్టార్ట్ చేశాడు అనమాట ఫుడ్ తినే టైంనే. ఇంకా మా ఆయన బాబుని ఎత్తుకొని మా పాప పెట్టాడనమాట ఫుడ్. తర్వాత నేను తినేసిన తర్వాత వెంటనే మా ఆయన్ని తినమని చెప్పాను, బాబుని ఎత్తుకున్నాను అనమాట. వాడు పాలు తాగుతున్నాడే కానీ అసలు పడుకుంటలేదు, ఫుల్ ఏడుపు అనమాట రోజు. బయట కొంచెం ఎండగా ఉందండి ఆ రోజు. పాపం వాళ్ళు హోటల్లో చెప్పారు లోనికి వచ్చి కూర్చోండి ఫీడింగ్ చేయండి అని చెప్పి. కాకపోతే అది ఏంటంటే అప్పుడు మాకు వండుతున్నారు కదా, ఆ స్పైసెస్కి ఘాటుకి మా వాడు ఇంకా ఏడుస్తాడు అనమాట. ఇంకా నేను బయటకు వచ్చి ఫీడింగ్ చేస్తాను. తర్వాత అయిన తర్వాత వాడు శుభ్రంగా పడుకోబోయాడు అనమాట కార్లో. ఇంకా వాడు నేను లాస్ట్ వీడియో చెప్పా కదా ఒడిస్సా వ్లాగ్ వస్తుందని చెప్పి, సో అది ఇది పెడితే కొంచెం లెంత్ అయిపోద్ది అని చెప్పేసి నేను దీన్ని వాటికే పెడతాను అనమాట. సో నెక్స్ట్ తప్పకుండా ఒడిస్సా వ్లాగే వస్తుందండి. టెంపుల్ చూపిస్తాను నీకు నేను, చాలా మంచిగా ఉంటుంది.
సో మిస్ అవ్వకుండా మన ఛానల్ ఉండాలనుకుంటే ప్లీజ్ కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ వచ్చేసి వెళ్ళిపోండి. ఇంకా ఉంటాం మరి, బాయ్ బాయ్.